ఈరోజు మహాత్మా గాంధీ జాతిపిత పుట్టిన జన్మదినం. ఆయన మన భారతదేశానికి బ్రిటిష్ నుంచి దాస్య శృంఖలాల నుంచి విముక్తి గావించి, ఇంతకుముందు సార్ చెప్పినట్టు సత్యాగ్రహము, అహింస, జాతీయ సమైక్యత అనే నినాదాల మీద ఆయన ఉద్యమించి భారతదేశ స్వాతంత్రం అనంతరం కూడా దేశం కోసం ఒక ద్రోహి చేతుల్లో గుండ్లకు బలైపోయిండు, ఆత్మ బలిదానం చేసుకున్నాడు. స్వాతంత్ర సమరయోధులను ఈరోజు మనం పెద్దలను, ఆనాటి గాంధీ ఆశయాలను మనము స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మన మ్యూజియానికి వస్తే ఇక్కడి మ్యూజియాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పివి నరసింహారావు గారు, ఇది గాంధీ మ్యూజియం, ప్రభుత్వ గాంధీ మ్యూజియం, మనకున్న పెద్దలందరికీ తెలవాలి. గవర్నమెంట్ ఆర్కియాలజికల్ అసిస్టెంట్ డైరెక్టర్, సహాయ సంచాలకులు, ఆర్డీఓ క్యాడర్ కార్యాలయం. ఈ కార్యాలయం కూడా అప్పటిదే కట్టించారు. యాభై అరవై ఏళ్ళు గడిచింది. అరవై అరవై తొమ్మిదిలో అంటే డెబ్బై అంటే ముప్పై యాభై అరవై ఏళ్ళు అయింది. ఈ కార్యాలయం బాగలేదు. ఒకప్పుడు స్తంభాలు లేవు, పిల్లర్లు లేక కట్టిర్రు. ఎప్పుడు కూలుతుందో ఏం కథో తెలియదు. మరి గాంధీ పేరు మీద ఉన్నప్పుడు మరి గాంధీ పేపర్ మార్ట్ రఘునందన్ రావు గారు కూడా ఇక్కడనే ఉన్నారు. వారు కూడా ఇదివరకు చెప్పినాం. మరి కొత్త బిల్డింగ్ కోసం మనము కలెక్టర్ గారిని కానీ సంబంధిత మరి పురావస్తు శాఖ వాళ్ళని కూడా సంప్రదిస్తే కొత్త బిల్డింగ్ నిర్మాణం అవుతుంది. కాబట్టి ఓ పది మంది ఇరవై మంది మరి మరి గాంధీ అనే ఆశయాల మీద మరి భాస్కర్ గారు అన్నట్టు యాభై లక్షలతో అక్కడ మన గాంధీ బొమ్మ పెట్టారు, బ్రోంజ్ తోటి, పంచలోహాలతోటి. మరి ఈరోజు గాంధీకి నివాళి అర్పించాలంటే కొంత కార్యక్రమాలు కూడా మరి భాస్కర్ ఆధ్వర్యంలో జరగాలని మేము కోరుకుంటున్నాం. మరి ఈ పరిస్థితులలో ఈ గాంధీ మ్యూజియాన్ని మరి బాగు చేయించి మరి దీనికి సరిపడా నిధులు మరి వచ్చేటట్టు చేసి ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ, మరి అందరూ జాతీయ భక్తి, జాతీయ సమైక్యత గురించి మాట్లాడతారు. కానీ ప్రాక్టికల్గా వచ్చేవరకల్లా మరి ఇట్లాంటి గాంధీ స్మారక సంస్థలన్నీ చాలా శిథిలమై ఈనాతి హీన స్థితికి జారిపోతున్నాయి. ఇది యాభై కోట్ల జాగా అప్పుడు పివి నరసింహారావు గారు ఇప్పించారు. పక్కకు కలెక్టరేట్ బిల్డింగ్ ఉంటుంది, కొత్త కలెక్టరేట్ బిల్డింగ్ అయింది ఇప్పుడు, దాన్ని పునర్నిర్మాణం చేస్తున్నారు. కలెక్టర్ రెసిడెన్స్ కూడా అందులోకే మార్పిస్తే ఈ కలెక్టర్ బంగ్లాని ఇలా తీసుకుంటే ఈ మ్యూజియం చాలా పెద్ద ఎత్తున అవుతుంది. కాబట్టి ఈ కలెక్టర్ బంగ్లా స్థలాన్ని కూడా ఈ ప్రభుత్వ మ్యూజియంకు అప్పచెప్పిస్తే మరి కొంతమంది పెద్దలు అందరూ మరి ఇక్కడ ఉన్న అందరూ సహకరిస్తే మరి మంచి రిప్రజెంటేషన్ చేస్తే మరి ఈ మ్యూజియం పక్కా బిల్డింగ్లలో నిర్మాణం అవుతుంది. స్మార్ట్ సిటీ వెయ్యి కోట్ల దాంట్లో కూడా దీన్ని చేర్చినాక మళ్ళీ తీసేసి, దీన్ని నిర్మాణం కోసం అప్పుడు అరవై లక్షలు డెబ్బై లక్షలు ఇస్తామన్నారు, చేర్చినాక కూడా తీసేసారు. మరి మున్సిపాలిటీ వాళ్ళు పక్కకే ఉంటాయి మున్సిపాలిటీ. కాబట్టి ఈ గాంధీ మ్యూజియాన్ని మనము బతికించుకోవాలి, దక్కించుకోవాలి. యాభై కోట్ల జాగా పివి నరసింహారావు గారు అప్పుడు కల్చరల్ విద్యాశాఖ మంత్రి పెట్టించారు. పెద్ద మ్యూజియం ఉన్నది, చాలా అద్భుతమైన వస్తువులు కూడా లోపల ఉన్నాయి మ్యూజియంలో. మరి ఏడీ గారు కూడా మరి సహకరించాలంటే ఊర్పులు వస్తున్నాయి, ఎప్పుడు వాడిపోతో తెలియదు. కాబట్టి గాంధీ మహాత్మా గాంధీ సేవలను స్మరించుకుంటూ నా పేరు నాగేంద్ర శర్మ, నేను సీనియర్ జర్నలిస్టు, హిస్టోరియన్, చరిత్రకారుని. ఎప్పుడు మ్యూజియంకు మేము సంబంధాలు ఉంటాయి కాబట్టి ఈ గాంధీ మ్యూజియాన్ని కాపాడుకోవాలి. అప్పుడు తోట లక్ష్మణరావు గారు అన్నారు ఏంటంటే, గాంధీ మ్యూజియానికే స్పెషల్గా స్థలం తీసుకుంటామంటే ఆ దాంట్లో ఎందుకు సార్ ఈ వర్క్ ఇంట్లో చేయండి, గాంధీ పేరు మీదనే ఉన్నది ప్రభుత్వ మ్యూజియం కాబట్టి మీ దీంట్లోనే మీరు ఒక స్టాల్ తీసుకోండి, మీ వస్తువులన్నీ తీసుకోండి, బిల్డింగ్ అయిన తర్వాత ఒక అంతరం మీరు తీసుకోండి, హ్యాండ్ ఓవర్ అడాప్ట్ చేసుకోండి. ఆ రకంగా మీరు సేవ చేసినట్టు అవుతుంది, మ్యూజియాన్ని బతికించినట్టు అవుతుంది. ఈ పిల్లలకు కానీ చాలా పెద్దలకు కానీ దీనిలో స్మారక అంశాలు ఎన్నో ఉన్నాయి లోపల మ్యూజియంలో. కాబట్టి ఈ మ్యూజియాన్ని బతికించుకొని గాంధీ పేరును నిలబెడుతున్న మన పెద్దలందరికీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.